Hi friends, welcome to my channel Chinnubabumucchatlu. So ఈరోజు మీ ముందుకు మరొక వీడియోతో వచ్చానండి. మేము ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంలో పోచమ్మ తల్లికి బోనం చేస్తాం. మీరు కూడా చేస్తారా బోనం? చేస్తే ఆషాఢంలో చేస్తారా, శ్రావణంలో చేస్తారా? కామెంట్ చేయండి. మేము సామాన్ తీసుకోవడానికి ఓల్డ్ బీట్ బజార్కి వెళ్ళాం. కొబ్బరికాయలు అక్కడ చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. బల్క్లో తీసుకోవాలంటే అక్కడే బెస్ట్. కొబ్బరికాయలు తీసుకున్నాక ఇక్కడ పక్కనే ఉన్న కిరాణం షాప్కి వచ్చాం, కిరాణం సామాన్ తీసుకుందామని. యాక్చువల్గా మేము మా ఇంటి దగ్గరే తీసుకుంటాం, కానీ అటు వెళ్ళామని ఇంకా అక్కడే పక్కనే ఉన్న షాప్లో తీసుకున్నాం. మా మమ్మీ పొద్దున్నే ఫైవ్కే లేచి దేవుణ్ణి మొత్తం శుభ్రం చేసి ఫోటోలకు బొట్లు పెడుతుంది. మనం ఏదైనా దేవుళ్ళకి చేస్తే, బోనం చేసినా పట్నం వేసినా ఫస్ట్ ఇంట్లో దేవుళ్ళకి దీపం పెట్టిన తర్వాతనే వేరే దేవుళ్ళకి చేస్తారు కదండి. మీరు కూడా అలానే చేస్తారా, లేకపోతే ముందు రోజు పూజ అంతా కంప్లీట్ చేసుకుంటారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా బోనం అయితే ప్రిపేర్ అయిపోయింది. మా మమ్మీ ఇక్కడ బోనంకి వేప కొమ్మలతో అలంకరణ చేస్తుంది. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడ వరంగల్లోనే బోనం చేస్తాం. మా ఊర్లో చేస్తారు కానీ ఎప్పుడు వెళ్ళడం వీలు అవ్వదు. సో మేము ఇక్కడ ఉన్న దగ్గరే చేస్తాము. రీసెంట్గానే మా చిన్నబాబుకి అమ్మవారు పూసింది, అంటే తల్లయిందండి. సో మేము అమ్మవారికి మొక్కుకున్నాం, మా చిన్నబాబుకి అంతా తగ్గిపోతే కళ్ళు కావలి కట్టిస్తామని. చిన్నపిల్లలకి తల్లి అయితే తట్టుకోవడం చాలా కష్టం కదండి. మమ్మీ పూజ చేస్తుంటే నేను ఇక్కడ కొబ్బరికాయలు క్లీన్ చేసి బొట్లు పెడుతున్నానండి. మా చిన్నబాబును కూడా రెడీ చేస్తున్నాను. మా చిన్నబాబు ఈ డ్రెస్ వేసుకోవడం కోసం చేసిన స్టోరీ మామూలు కాదు, చాలా సతాయించాడు. ఎందుకంటే ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోడు. పోచమ్మ తల్లి చేసిన రోజు ఇలా బొట్లు బయట పెడతారు కదా దర్వాజాలకి, మీరు కూడా పెడతారా? పెడితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంట్లో అన్ని దర్వాజాలకి పెట్టిన తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర కూడా పెట్టాను బొట్లు. పూజ అంతా కంప్లీట్ అయ్యాక దేవుడికి మొక్కుకున్నానండి, నా ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని. మీరు కూడా నా ఫ్యామిలీనే కదండి, యూట్యూబ్ ఫ్యామిలీ. నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నా కంటెంట్ నచ్చి. Thank you so much అండి. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయ్యాక పోచమ్మ తల్లి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి, బోనం తీసుకెళ్ళడానికి. ఇక్కడ మాకు వన్ కేఎం డిస్టెన్స్లోనే అమ్మవారి గుడి ఉంటుంది. చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు. నేను ప్రెగ్నెన్సీ టైంలో నాకు బాబు పుట్టాలని కోరుకున్నాను. సో నా కోరిక నెరవేరింది, మొక్కు కూడా తీర్చుకున్నాను. ఇంకొక కోరిక మిగిలిపోయిందండి. ఆ కోరిక తీరగానే యాటతోని బోనం చేస్తానని మొక్కుకున్నానండి. సో ఇక్కడ మా మమ్మీ బోనం తీసుకొని వస్తున్నారు. మా చిన్నబాబు కళ్ళు కావాలి అని చెప్పాను కదండి, అది తీసుకొని వస్తున్నాడు. చాలా భయపడిపోయాడు. సో ఇక మా మమ్మీ పట్టుకుంది.
మేము ఎవ్రీ ఇయర్ మహంకాళి అమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళాక అక్కడ నుంచి పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్తామండి. సో ఫస్ట్ మహంకాళి అమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం బోనం తీసుకొని. ఇక్కడ కంప్లీట్ అయ్యాక ఇక్కడ నుంచి పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్తాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఏమో పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ ప్రదక్షిణ చేస్తున్నాం. మా చిన్నబాబును కళ్ళు కావాలి ఇట్లా భుజం మీద పెట్టుకోమంటే అస్సలు పెట్టుకోవట్లేదండి, చాలా భయపడిపోతున్నాడు. మహంకాళి అమ్మవారి ముందే ఇక్కడ నందీశ్వరుడు, శివయ్య, నాగులమ్మ విగ్రహాలు ఉంటాయి. ఫస్ట్ ఇక్కడ పూజ కంప్లీట్ అయ్యాక తర్వాత దర్శనం చేసుకోవాలి. పసుపు కుంకుమ వేయడం, కొబ్బరికాయలు కొట్టడం అన్నీ ఇక్కడే. ఎందుకంటే గుడి లోపల పూజలు చేయడానికి వీలుండదు. సో అందరూ ఇక్కడే కంప్లీట్ అయ్యాక పోచమ్మ తల్లి గుడికి వెళ్తారు. మీకు తెలుసా, మహంకాళి అమ్మవారి గుడికి వెళ్ళాకనే పోచమ్మ తల్లి గుడికి వెళ్తారు. అలా ఎందుకు వెళ్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇక్కడ నేను కొబ్బరికాయ కొడుతున్నాను. కొబ్బరికాయ కొట్టడం కంప్లీట్ అయ్యాక అమ్మవారి దర్శనం చేసుకున్నాం. అమ్మవారు ఎంత ముద్దుగా ఉన్నారో. ఇక్కడ అమ్మవారు వెలిసిన విగ్రహం దగ్గర కూడా పూజలు చేసి తర్వాత పోచమ్మ తల్లి గుడికి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి దగ్గరే కాబట్టి నడుచుకుంటూ వెళ్ళాం. ఫైనల్గా గుడికి రీచ్ అయిపోయాం. మేము ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసంలో ఫస్ట్ వీక్ అయినా సెకండ్ వీక్ అయినా చేసేవాళ్ళం బోనం. కానీ ఈసారి నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వీలు అవ్వలేదు. సో లాస్ట్ వీక్ వీలైంది. కానీ లాస్ట్ వీక్ కూడా వీలవుతుందో అవ్వదో అని చాలా భయపడ్డాం. ఆ తల్లి దయ వల్ల వీలైంది. ఇక్కడ బోనం కంప్లీట్ అయ్యాక మా మమ్మీ సాయంత్రం నాకు ఒడిబియ్యం పోస్తుంది. సో ఈ వీడియోలో పెడదామంటే ఈ లెంత్ ఎక్కువ అవుతుందని అది ఇంకో వీడియోలో పెడతాను. మా చిన్నబాబుకి ఫస్ట్ బొమ్మలు కొనేసిన తర్వాతనే వేరే ఏదైనా పని చేసుకోవాలి. మేము బోనం ఎత్తిన రోజు ఆ పోచమ్మ తల్లి శాకంబరి అవతారంలో దర్శనమిచ్చారు. ఎంత బాగున్నారో అమ్మవారు, అక్కడే ఉండాలి అనిపించింది. ఆ పోచమ్మ తల్లి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోచమ్మ తల్లి దర్శనం కంప్లీట్ అయ్యాక బయటికి వచ్చాక ఇక్కడ ఒడిబియ్యం సమర్పించే వాళ్ళు ఒడిబియ్యం సమర్పిస్తారు. ఇక్కడ ఎదురుగానే పోతరాజు గద్దె దగ్గర కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు, బోనం సమర్పించడం కూడా ఇక్కడే. పసుపు కుంకుమ వేసి బోనం సమర్పించి కొబ్బరికాయలు కొట్టడం అంతా ఇక్కడే. ఎందుకంటే లోపల ఓన్లీ దర్శనమే, బయటనే మొక్కులు సమర్పించాలి. ఇక్కడ కొబ్బరికాయ కం కొట్టడం కంప్లీట్ అయ్యాక పక్కనే ఉన్న కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళాం. పోచమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి, ఉప్పలమ్మ, నాగమయ్య అన్నీ ఒకే గుడిలో ఉంటాయండి. గుడి కూడా చాలా పీస్ఫుల్గా బాగుంటుంది. అంతమందిలో కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది.
కనకదుర్గమ్మ తల్లి కూడా శాకంబరి అవతారంలోనే దర్శనమిచ్చారు. అమ్మవారి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దుర్గమ్మ తల్లి దర్శనం అయిపోయాక ఉప్పలమ్మ తల్లి దర్శనానికి వచ్చాం.
పసుపు కుంకుమ వేసి నైవేద్యం పెట్టి ఇక్కడ కూడా మొక్కులు కంప్లీట్ చేసుకున్న తర్వాత నాగమయ్య దగ్గరికి వెళ్ళి అక్కడ పాలు పోసి పుట్టలో పాలు పోసి రావాలండి. సో ఇక్కడ నేను మా మమ్మీ తర్వాత నేను కూడా మొక్కులు అప్పచెప్పుకుంటున్నాను.
మా మమ్మీ పోచమ్మ తల్లికి బోనం ఎత్తిన రోజే పుట్టలో పాలు పోస్తుందండి. నాగుల చవితి నాగుల పంచమి రోజు పోయదు. ఒక కార్తీక మాసంలో నాగుల చవితి వస్తే అప్పుడు పోస్తుంది, కానీ శ్రావణంలో వచ్చే నాగుల పంచమికి బోనం ఎత్తిన రోజే పాలు పోస్తుందండి. అలా చేయొచ్చా? ఒకవేళ చేయొచ్చన్నా చేయకూడదన్నా కామెంట్ చేయండి. ఏమో మేము ఫస్ట్ నుంచి ఇలానే చేస్తాము. బోనం ఎత్తిన రోజే పుట్టలో పాలు పోస్తాము.
పుట్టలో పాలు పోయడం కంప్లీట్ అయిపోయాక కొన్ని పిక్స్ దిగి ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే ఈరోజు ఈవినింగ్ నాకు ఒడిబియ్యం పోస్తున్నారు మమ్మీ వాళ్ళు. ఆ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ఒడిబియ్యం ఎందుకు పోస్తారో కూడా చెప్తాను. So bye guys, thank you for watching. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.